Nellore జిల్లా ప్రసాద్ రెడ్డి జనవరి పదిహేను నెల్లూరు రూరల్ పరిధిలోని ఒకటవ డివిజన్ నవలాకుల తోట అంబేద్కర్ నగర్ మరియు దోరతోపు కాలనీలో janasena party ఒకటవ డివిజన్ అధ్యక్షులు పెయ్యల పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ, మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూనె మల్లికార్జున్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు నెల్లూరు రూరల్ పరిధిలోని ఒకటవ డివిజన్ నవలాకుల తోట అంబేద్కర్ నగర్ మరియు దోరతోపు కాలనీలో పెయ్యల పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు బహుమతులు అందజేశారు. ఏ విధంగా మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగిందని ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలను జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలో నవల గార్డెన్స్ డివిజన్ నందు ఒకటో డివిజన్ ఒక అధ్యక్షుడైనటువంటి పవన్ కుమార్ యాదవ్ గారి అధ్యక్షతన ఈరోజు సంక్రాంతి సంబరాలు కార్యక్రమాలు నిర్వహించడం, ముగ్గుల పోటీలు, వివిధ రకాల పోటీలు నిర్వహించి పోటీల్లో విజేతలైన వారికి దాదాపు ఎనిమిది వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం అభినందనీయం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన సీనియర్ నాయకులు, మాకు అత్యంత ఆప్తులైనటువంటి నూనె మల్లికార్జున యాదవ్ గారికి, అలాగే జనసేన సీనియర్ నాయకులు నా సోదరులు మురళీరెడ్డి గారికి, అలాగే అనేక మంది జనసేన నాయకులు ఉన్నారు, అందరి కృష్ణవేణి గారికి, అందరి పేర్లు పూర్తి తెలియవు, ఏమనుకోవద్దని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇది మన తెలుగు సంస్కృతికి ఆట కళ్ళు పండుగగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం, ముగ్గుల పోటీలు ఈ విధంగా నిర్మించడం మన సంస్కృతికి నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక పనిచేసే ప్రభుత్వం ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు వంటి యువ నాయకులు pwankalyan గారి ఆధ్వర్యంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రంలో ఒకటిన్నర సంవత్సరంలో ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలు ఈ డబల్ ఇంజిన్ సర్కార్తో మారిందని చెప్పి బీజేపీ కూటమితో కూడా ఈరోజు ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మహిళలకు దీపం పథకం కానీ, అలాగే మహిళా శక్తి కానీ, అలాగే తల్లికి వందనం కానీ ఈ కార్యక్రమాల ద్వారా మహిళలకు ఈరోజు ఫ్రీగా ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఈ రాష్ట్రంలో దాదాపు ఎనభై లక్షల మంది మహిళలు ఈరోజు ఫ్రీ బస్సును ఉపయోగించుకుంటున్నారు. అలాగే దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి రెండు సిలిండర్లు ఇచ్చిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలుసుకుంటున్నాం. తల్లికి వందనం కార్యక్రమం కింద ప్రతి కుటుంబంలో ఎంతమంది చదివే పిల్లలున్నా అందరూ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలు.
అందరికీ నమస్కారం. నా పేరు పెయ్యల పవన్ కుమార్ యాదవ్, janasena party ఒకటో డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాను, పనిచేస్తున్నాను. ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ఒకటో డివిజన్లోని దొరతోపు సంఘానికి వచ్చిన అటువంటి జనసేన నాయకులు, వీరమహిళలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి. అలాగే కూటమి నాయకులైనటువంటి చంద్రబాబు యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ఈ దొరతోపు సంఘంలో ఈ సంక్రాంతి జరుపుకోవాలని ఎందుకు నిర్ణయించుకున్నానంటే, మేము నిద్రలేసి బయటకు పోయి కష్టపడి వస్తుంటే సంతోషంగా రావాలని చెప్పి దేవుళ్ళకి పూజలు చేసుకుంటూ వాళ్ళు ఎన్ని బాధలు పడినా కానీ టైంకి అన్నం వండి పెట్టి ఇంట్లో ఉండి మా కడుపు నింపాలని చెప్పి ఆలోచనతో ఎంతోమంది, అదేవిధంగా మా అమ్మగారు అలాగే ఇంట్లో ఏ విధంగా కష్టపడతారు అలాగే ప్రతి ఒక్క ఇంట్లో అందరూ కష్టపడుతుంటారని చెప్పి వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచనతో ఈ యొక్క నిర్ణయం తీసుకొని మీ అందరికీ సంక్రాంతి సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరికీ చీర అనేది మీకు ఇవ్వడం నిర్ణయించుకున్నాను. ఎందుకంటే మీరందరూ సంతోషంగా ఉండాలని ఒక ఆలోచనతోనే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అందరిలాగే మా అమ్మలాగే మీరు కూడా మీరు కూడా అలాగే కష్టపడుతుంటారని చెప్పి ఆలోచించి మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం నేను పెట్టడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క సమస్యలు ఏ ఉన్నా కానీ నా దృష్టికి తీసుకొస్తే నేను మీ ముందుండి ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, మీ కొడుకుగా నేను మీ అందరికీ నిలబడి పనిచేస్తానని చెప్పి janasena party తరఫున పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం కష్టపడి పనిచేస్తానని చెప్పి, అలాగే మీ ఆశీ మీ ఆశీర్వాదనలు మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి, అలాగే మీరందరూ కూడా ఈ ఏరియాలో మీ బిడ్డలు ఇక్కడ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు కూడా దృష్టి పెట్టి ఈ ఏరియాలో కొంచెం ఇబ్బంది పడుతుందని చెప్పి కొన్ని సంవత్సరాలుగా నేను నా దృష్టికి వచ్చింది. నేను ఆల్రెడీ మా janasena party నాయకుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి నేను అలాగే తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి మీ యొక్క ఏరియాలో ఉండే సమస్యలు మా దృష్టి
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మనందరికీ కూడా రెండవ సంక్రాంతి. ఈరోజు ఒకటవ డివిజన్ janasena party అధ్యక్షులు పవన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో janasena party పిలుపు మేరకు pwankalyan గారి సూచనలు ఆలోచనల మేరకు సంక్రాంతి సంబరాలని ప్రజలతో మమేకమై జరుపుకోవాలని చెప్పేటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ప్రతి జిల్లాలో కూడా janasena party ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పవన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, అదేవిధంగా పేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమాలు, అదేవిధంగా అనేక మందికి మిఠాయిలు పంచేటువంటి కార్యక్రమాలు, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకునేటువంటి విధంగా ఈ డివిజన్లో పవన్ కుమార్ గారు ముందుకు పోతా ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎల్లవేళలా ప్రజలకు ఏ విధంగా అయితే అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీరుస్తూ అభివృద్ధి వైపు ప్రజలు నడిపిస్తూ ఉన్నారో, అదేవిధంగా ఈ డివిజన్లో కూడా మీకు పవన్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఏ సమస్య కోసమైనా సరే మీకోసం నిలబడేటువంటి వ్యక్తి, మీ సమస్యలకు స్పందించేటువంటి వ్యక్తి, తన అధికార దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కారం చేయగలిగేటువంటి ఒక వ్యక్తి. ఎన్నో సంవత్సరాలుగా గత పదేళ్లుగా జనసేన పార్టీలో ఆయన సుదీర్ఘకాలం పాటు కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఇటువంటి కార్యక్రమాలు చేయడం, అటువంటి కార్యక్రమాలకి మమ్మల్ని ఆహ్వానించడం పెద్దలు janasena party నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు టీడీపీ నాయకులు మాజీ జడ్పీ చైర్మన్ మాకెంతో ఆత్మీయులు చెంచలబాబు యాదవ్ గారు, అదేవిధంగా అనేక మంది పెద్దలు ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి వీర మహిళలు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడానికి గల కారణం ఈరోజు మీ అందరి సమక్షంలో సంక్రాంతి పండుగను చేసుకోవాలి. ఇందాక చూసాం మహిళలు చాలామంది చాలా ఉత్సాహంగా ముగ్గులు వేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఒక్కటే చేసుకుంటే కొంత ఆనందం, అందరితో కలిసి చేసుకుంటే అది ఆనందానికి మించినటువంటి సంబరం అవుతుంది, అదే పండుగ అవుతుంది. కాబట్టి ప్రజలతో మమేకమై ఈ యొక్క పండుగను జరుపుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పవన్ గారికి మరియు వారికి సహకరిస్తున్నటువంటి ఒకటో డివిజన్ వారి మిత్రులకి జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు నవలాకుల గార్డెన్స్లో ఒకటో డివిజన్ దోసకాయల దెబ్బ ప్రాంతంలో ఈ డివిజన్ ఇన్ఛార్జి పవన్ కుమార్ యాదవ్ సారథ్యంలో చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అంబేద్కర్ కాలనీలో ఒక మూడు వందల మందికి, అదేవిధంగా నవలాకల తోట దోసకాయల దిబ్బ ప్రాంతంలో ఒక ఐదు వందల మందికి చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్న pwankalyan గారు, జనసేన pwankalyan మా డివిజన్ ఇన్ఛార్జి పవన్ పవన్ యాదవ్ గారి సారథ్యంలో అందరికీ చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారు, అదేవిధంగా మురళీరెడ్డి గారు, అదేవిధంగా పోలయ్య గారు, మహేష్ శర్మ గారు, సంటి గారు, కృష్ణవేణి మేడం గారు, నందిని గారు, వరలక్ష్మి గారు, శ్రీకాంత్ గారు, చిట్టిబాబు, శ్రీకాంత్, వీర మహిళలు అందరూ చాలామంది పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ డివిజన్లో pwankalyan పవన్ గారు ఏదైనా ఏ సమస్య వచ్చినా కానీ, ముఖ్యంగా కూడా ఏంటంటే పవన్ కుమార్ యాదవ్ ఆయన ఆయన pwankalyan గారు అనే పేరుతో పిలుస్తూ ఉంటాం అందరం. అందువల్ల మా మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం pwankalyan గారి సారథ్యంలో ఈరోజు ఆయన సూచనల మేరకు, అదేవిధంగా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు సాధ సూచనల మేరకు ఈరోజు పవన్ గారు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పేద ప్రజల ఉండే ఏరియాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మా పార్టీ అధినాయకుడు డిప్యూటీ సీఎం pwankalyan గారి సూచనల మేరకు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ ఏరియాలో ఏదైనా సమస్య వచ్చా కూడా మా పవన్ గారు ఏ సమస్య వచ్చినా కానీ మీకు అందుబాటులో ఉండి పనిచేసేదానికి ఎప్పుడు ముందుంటాడు. ఇంతకుముందు కూడా ఈ డివిజన్లో కొన్ని కార్యక్రమాలు నిర్వహించాం. ఏదన్నా వచ్చి సమస్య వస్తే వెంటనే తీర్చిదిద్దేదానికి సమయస్ఫూర్తిగా మేమందరం పనిచేస్తాము.